నమస్తే, నేను మీ Venkatesh. Welcome to our channel. Telangana రాష్ట్రంలో తీన్మార్ మల్లన్న పార్టీ పెడుతున్న అనగానే వెన్నులో ఎవరికైనా వణుకు పుట్టిందంటే అది మొట్టమొదటిగా ఎవరికైనా చెప్పుకోవచ్చు అంటే Revanth Reddy కి. Revanth Reddy కి తీన్మార్ మల్లన్న అంటే ఏందో తెలుసు. గతంలో నుంచి తీన్మార్ మల్లన్న Revanth Reddy ని ఒకప్పుడు ప్రగతి భవన్ వస్తూ ఉంటే ప్రగతి భవన్ పో పోయేస్తే పాలతో కడిగిన రోజులు కూడా ఉన్నాయి. సీనియర్ సీనియర్లు సీనియర్ నాయకులు, కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన సీనియర్ నాయకులు, ఈయనే ఓ బ్లాక్ మెయిలరు, Revanth Reddy ఒక బ్లాక్ మెయిలరు, Revanth Reddy అసలు రాజకీయ అనుభవం లేదు, Revanth Reddy దూకుడు ఎక్కువ, Revanth Reddy అసలు అర్హుడేనా అని ఒక పెద్ద పెద్ద ఎత్తున ఒక చర్చ నడిచింది. ఇక Revanth Reddy ఓటుకున్నట్టు ఒక కేసు విషయం కూడా అందరికీ తెలిసిన విషయమే. అంటే ఈయన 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 చేసే లెక్కలన్నీ ఎట్లుంటాయి అనేది క్లియర్గా తెలుసు. ఆయన గురించి తెలిసిన వ్యక్తులలో వందకు వంద శాతం తీన్మార్ మల్లన్న ఆయనను అంచనా వేయగలుగుతాడు. కేసీఆర్నే మూడు చెర్ల నీళ్ళు తాగిచ్చిండు. అలాంటి నేపథ్యంలో తీన్మార్ మల్లన్న కాంగ్రెస్లోకి అయిన తర్వాత ఎప్పటికున్నా నాకు ఏకై మేకైతాడు మిండెడైపోతాడు అని తీన్మార్ మల్లన్న ఎప్పటికున్నా బీసీ నినాదం తెరపైకి వస్తుంది. ఏదో ఒక రోజు బీసీలకు మేము చేస్తున్న అవినీతి అక్రమాలు, బీసీల పేరు చెప్పుకొని మేము దోస్తున్న సొమ్మంతా ఏదో ఒక రోజు ఎవరో ఎవరో ఒకరు ఒక నాయకుడు అంటే ఈయన ఇలా కస్తే నిజంగా ఇలా బీసీలకు జరుగుతున్న ద్రోహం వాటిని అర్థమైపోతుంది. మేము బీసీల పేరు చెప్పుకొని మేము మేము మంత్రి పదవులు అనుభవిస్తున్నాం, కార్పొరేషన్ పదవులు అనుభవిస్తున్నాం, ఆ బడ్జెట్ని అనుభవిస్తున్నాం, ఈ కుట్రలాన్ని ముందుగానే పసిగడతాడు ఈయనే అని పెద్ద టైం ఏమి ఇయ్యలే తీన్మార్ మల్లన్నకు. అందుకని ఎప్పటికున్న రాహుల్ గాంధీ తొంభై శాతం ఉన్న బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీ జనాభాకు వాళ్ళ దామాషా ప్రకారం వాళ్ళ దామాషా ప్రకారం పదవులు ఇస్తామని చెప్పినప్పుడే నా పదవి ఊస్టింగ్ అయిపోయిందని అనుకొని తీన్మార్ మల్లన్న విపరీతమైన కుట్రలు పన్ని కాంగ్రెస్ పార్టీ నుంచి సస్పెండ్ చేసే కార్యక్రమం చేసిండు Revanth Reddy. ఇది క్లియర్గా తెలిసిన విషయమే. అయితే ఇక్కడ బయటకు వచ్చిన తర్వాత సమాజం కోరుకుంటున్నది తీన్మార్ మల్లన్న మరొక పార్టీలో పోవడం ఇష్టం లేదు. ఇది సమాజం కోరుకుంటున్నమాట. తీన్మార్ మల్లన్న ఇవరకే బీజే బీజేపీలోకేండు, కేసీఆర్ పైన చేసిన అవినీతి పైన కొట్లాడుతూ ఉంటే బీజేపీ పార్టీ సరైన పార్టీ అని నిజంగా తనకు ప్రాణభయం ఉందని బీజేపీ పార్టీలోకి వేయండు. కానీ కేసీఆర్ పట్టుకున్నారంటే పట్టుకోలేదు. కాంగ్రెస్లోకి వచ్చిన తర్వాత ఇదే అన్యాయం. మరి నిజంగా తెలంగాణ ప్రజలు ఏం కోరుకుంటున్నారు? తీన్మార్ మల్లన్న కంటూ ఒక సొంత పార్టీ ఉండాలి, ప్రజల పక్షాన కొట్లాడే నాయకుడు కాబట్టి, ప్రజల గురించి కొట్లాడే నాయకుడు, ప్రశ్నించే నాయకుడు కాబట్టి తీన్మార్ మల్లన్న కంటూ ఒక పార్టీ ఉండాలని ఉండాలన్న నేపథ్యంలో పార్టీ రాకముందే Revanth Reddy ఏం చేస్తా ఉన్నాడంటే దాదాపుగా పార్టీ పదిహేడో తారీఖు నాడు ఎప్పుడైతే అనౌన్స్మెంట్ చేస్తాడని పేరు వచ్చిందో, పదిహేడో తారీఖు నుంచి చేస్తాడని చెప్పిండో, పదిహేను రోజుల ముందు నుంచే నిఘా స్టార్ట్ చేసిండు. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అసలు డే టు డే ఏం జరుగుతున్నది, డే టు డే ఏం జరుగుతున్నది, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరెక్కడ జాయిన్ అవుతా ఉన్నారో టీఆర్పీకి సంబంధించి, అంటే ఈ పార్టీ రాకముందు తెలంగాణ తెలంగాణలో తీన్మార్ మల్లన్న పార్టీకి సంబంధించి అసలు ఎంతమంది పోతున్నారు, నాకు కూడా చాలామంది ఫోన్లు వచ్చినాయి, ఇంటెలిజెన్స్ వర్గాలు నాకు కూడా ఫోన్ చేసినాయి. మరి అసలు ఎంతమంది పోతా ఉన్నారు, ఏంది కథ, ఈ పార్టీ ఏంది, గింత ఈ ఊపేంది, తెలంగాణ ఉద్యమాన్ని పోలిన మరో ఉద్యమం తెలంగాణలో ఊపందుకున్నది, మరి ఏంది పరిస్థితి అని పదిహేను రోజుల ముందు ముందు నుండే నిఘా వేసిండు. అసలు ఎంతమంది పోతున్నారు, ఏ ఏం చేస్తున్నారు, ఎన్ని కుట్రలు చేయాలో అన్ని కుట్రలు చేయాలి. చివరి నిమిషం దాకా తీన్మార్ Mallanna పార్టీ పెడుతున్న తాజ్ కృష్ణలో తీసుకున్న తర్వాత కూడా, అడ్వాన్స్ ఇచ్చిన తర్వాత కూడా మీకు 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 క్లారిటీ లేదు, మీకు మీకు ఇవ్వము అని చెప్పిన పరిస్థితి టైం కూడా ఉన్నది సందర్భం. అంటే దీనికి దీన్ని క్యాన్సల్ అయిపోయింది, ఎక్కడో అక్కడ వెళ్ళిపోవాలంటే ఎవ్వరు కూడా వెనకడుగు వేయలే. ఆ తాజ్ కృష్ణకు వచ్చిన ఆదరణ అంటే అక్కడ అక్కడ పార్టీ తీన్మార్ మల్లన్నకు వచ్చిన ఆదరణ చూసి వాళ్ళు గేట్లు ఓపెన్ చేయాల్సిన పరిస్థితి వచ్చింది తప్పితే గేట్లు మూసుకుంటే అక్కడ పరిస్థితి వేరేలో ఉండేది. ఫ్లెక్సీలు చింపేసిరు. తెలంగాణలో బీసీల కంటూ రాజకీయ పార్టీ వస్తుందన్న నేపథ్యంలో ఫ్లెక్సీలు నింపేసిరు ఎక్కడికక్కడ. అయినా కానీ ఎవరు నాగిరా, ఎవరు ఆగలే. పదిహేను రోజుల నుండే నిఘా, ఇప్పటి కూడా నిఘా. తీన్మార్ Mallanna పార్టీ పెట్టిండు. నిజంగా ఈ ఏ ఏం చేయబోతున్నారు తెలంగాణ రాష్ట్రంలో? ఎంతమంది జాయిన్ అవుతా ఉన్నారు, ఏ గ్రామం నుంచి ఎంతమంది జాయిన్ అవుతా ఉన్నారు, మండలం నుంచి ఎంతమంది జాయిన్ అవుతా ఉన్నారు, మీ అంచనాకు తలకిందులు అయ్యే విధంగా జాయిన్ అవుతా ఉన్నారు తెలంగాణ రాష్ట్రంలో. తెలంగాణ రాజ్యాధికార పార్టీలో మీ అంచనాలు తలకిందులు. ప్రొఫెసర్లు, అడ్వకేట్లు, ఉద్యోగులు, నిరుద్యోగులు ప్రతి ఒక్కరు జాయిన్ అవుతా ఉన్నారు తెలంగాణ రాజ్యాధికార పార్టీలో. గుర్తుపెట్టుకోండి, మీ రాజ్యం అనే కుట్రలో వందకు వంద శాతం తిప్పికొడతాం. మా తెలంగాణ ప్రజలు తిప్పికొట్టడానికి సిద్ధంగా ఉన్నారు. మా బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ సోదరులు తిప్పికొట్టడానికి, మీ కుట్రలు తిప్పికొట్టడానికి సిద్ధంగా ఉన్నారు. గుర్తుపెట్టుకోండి, మీ కాంగ్రెస్ పార్టీ నామరూప నామరూపాలు లేకుండా పోతుంది. ఇలాంటి ఇలాంటి ఓన్లీ తెలంగాణ రాజ్యాధికార పార్టీ మీదనే ఇలాంటి నిఘా పెట్టిరంటే ఒక్కసారి అర్థం చేసుకోరు. అంటే తీన్మార్ మల్లన్న తలుచుకుంటే ఏం చేయగలుగుతారు అన్నది Revanth Reddy కి ఎక్కువ తెలుసు. ఎందుకు చెప్తున్న ఈ మాట అంటే గతంలో కేసీఆర్తో కొట్లాడిన నేపథ్యంలో Revanth Reddy కూడా లేడు, మొండోడై కొట్లాడిండు. ఆ మొండితనం ఏందనేది Revanth Reddy కి బాగా తెలుసు, బాగా అంటే బాగా తెలుసు. అందుకని ఏదైనా చేయగలుగుతాడు, మొండి పట్టుదలతో ఏదైనా చేయగలుగుతాడు అనే నేపథ్యంలో వందకు వంద శాతం తెలంగాణ రాజ్యాధికార పార్టీని ఏ విధంగానైనా కట్టడి చేసా అనే నిఘా పెట్టింది. కానీ మీ మీ ప్రజలు ఆదరిస్తున్న తీరును బట్టి మీ నిఘా వర్గాలు ఏం చేయలేకపోతే గుర్తుపెట్టుకుని చేతులు ఎత్తేసుడు తప్పితే, రెండు వేల ఇరవై ఎనిమిదిలో చేతులు ఎత్తేయడం తప్పితే మీ కాంగ్రెస్ పార్టీతోనే ఏమి కాదు. ఎందుకంటే బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీలకు, మైనార్టీ వర్గాలకు బడ్జెట్ పేరుతో ఎంత మోసం చేశారు, ఉద్యోగాల పేరుతో ఎంత మోసం చేశారు, విద్య పేరుతో ఎంత మోసం చేస్తున్నారు, వైద్యం పేరుతో ఎంత మోసం చేస్తున్నారు, ఉపాధి పేరుతో ఎంత మోసం చేస్తున్నారు అని క్లియర్గా చూపెడుతున్నాడు. గుర్తుపెట్టుకోండి మిత్రులారా, ఈ కాంగ్రెస్ పార్టీ పార్టీ పన్నే కుట్రలు కానీ ఇతర పార్టీలు పన్నే కుట్రలు కానీ తీన్మార్ మనల్ని ఏం చేయలేవు. మన బీసీ రాజ్యం రావడం మాత్రం, బహుజన రాజ్యం రావడం మాత్రం ఎవరు ఆపలేరు. గుర్తుపెట్టుకోండి, ఈ కుట్రలాన్ని ఏ కుట్రలు కుతంత్రాలు ఇవన్నీ ఏం చేయలేవు. దయచేసి మిత్రులారా, వీడియోని ఎక్కువ మందికి షేర్ చేయండి, లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, నన్ను ఆదరించండి.